అధికారులకు, నాయకులకు, గౌడ సంఘం పెద్ద మనుషులకు, గ్రామస్తులకు, సీనియర్ నాయకులకు, ముఖ్యంగా మా గౌడనులందరికీను, ప్రెస్ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మా నాన్న బావలో, బామర్దులో, అందరు చుట్టాలు ఉంటారు. అందరికి మళ్ళొకసారి నమస్కారం మీ అందరికి కూడా. మొట్టమొదల ఈ కాటమయ్య రక్షక కవచం ప్రవేశపెట్టిన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా దీంట్లో మన కరీంనగర్ బిడ్డ, మన ప్రభాకర్ అన్న గారికి కూడా, మంత్రి గారు అయిన ప్రభాకర్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీ అందరితో నా చిన్న విన్నపం, ఈ ఏదైతే కాటమయ్య రక్షక కవచం ఉందో దాని మీద చాలా రోజులు పరిశోధన జరిగింది. నాకు తెలిసి దగ్గర దగ్గర అది ఎలా గిన్నెలు చేసుకోవాలి అనిపిస్తుంది మనకు. కానీ ఎప్పుడు కష్టం వస్తుందో, ఎప్పుడు కాలం మనకు కలిసి రాదో మనకు తెలియదు ఆ విషయం. సో దయచేసి మీ అందరితో నేను కోరేది ఏంటంటే, తప్పకుండా ఇంత మంచిగా పరిశోధన చేసి, ఇదేదో పెద్ద ధర కూడా కాదు, మన తక్కువ ధర కూడా ఇది, మనకు కావాల్సిన విధంగా వాడుకోవాలి. మీరు ఒకటి పాడైతే ఇంకోటి తెచ్చుకుందాం, కానీ వాడుకోండి మీరు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే ఒక ప్రాణం విలువ ఇంకా మీకు తెలియంది కాదు. సో అందుకని దయచేసి మంచి ఉంది, మనకు లాభం ఉంది కాబట్టి మంచి ప్రోగ్రామ్ చేసిండ్రు. మళ్ళొకసారి మా ప్రభాకర్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మాత్రం తప్పకుండా దీన్ని కంపల్సరీ వాడాలి. అయితే రాజకీయాల నాయకుల్లో చాలామంది వస్తారు, పోతారు. నిజమైన ప్రేమ కానీ, నిజమైన మంచితనం కానీ ఎప్పుడు తెలుస్తుంది మనకంటే, ఇప్పుడు ప్రభాకర్ అన్న ఉన్నాడు, మన కరీంనగరోడు. ఎక్కడోడు? మన కరీంనగరోడు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వాళ్ళే, కానీ అందరు నిజమైన తెలంగాణ రక్తం ఉందంటే లేదు, కొన్ని డూప్లికేట్ రక్తాలు కూడా ఉంటాయి కొన్ని. ఇప్పుడు ప్రభాకర్ అన్నకి ఏంటంటే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏం కావాలో తెలుసు. ఇప్పుడు అందుకని నేను ఎప్పుడు చెప్తా, కేసీఆర్ గారు ఉన్నారు, వచ్చిండు కేసీఆర్. కేసీఆర్ రాగానే సరే నా గౌడ కులస్తులు ఉన్నారు, ఏం చేయాలి? గీతన్న పెన్షన్ అయిపోయింది, ట్యాక్స్ ఉండే చెట్ల మీద, ట్యాక్స్ తీసేయాలి, ట్యాక్స్ తీసేసిండు, రెండోది అయింది. మూడోది యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పెట్టిండు, ఇన్సూరెన్స్ పెట్టిండు, అది అయిపోయింది. నాలుగోది హరితహారం పెట్టిండు. ఏం చెప్పిండు? అందరి గ్రామాల్లో, అన్ని గ్రామాల్లో తప్పకుండా చెట్లు పెట్టండి అని కూడా చెప్పిండు కేసీఆర్. అంటే ఒక నాయకునికి "నేను ఇది ఇచ్చినా" అన్నట్టు ఉండొద్దు ఎప్పుడైనా. తన ఆలోచన ఎట్లుండాలంటే, ఒక నాయకుడు అన్న తర్వాత నా ప్రజలకు ఏం అవసరము, ఎప్పుడు తెలుస్తుంది ప్రజలకు అవసరము? తన ప్రజలు బాగా క్షుణ్ణంగా పరిశీలించుంటే, తనకు ఆ సమాజంలో బతుకుంటేనే ఆ సమాజం గురించి బాగా తెలుస్తుంది. అందుకొరకు నేను మళ్ళీ మళ్ళీ రెండు మూడు సార్లు చెప్పిన మా ప్రభాకర్ అన్న కృతజ్ఞతలు అని చెప్పి. మనోడు కాబట్టి ఇప్పుడు కేసీఆర్కి ఎట్లయితే గౌడన్లకు ఏం కావాలని తెలుసో, సేమ్ విధంగా మన ప్రభాకర్ అన్న కూడా తెలుసు. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిండు కాబట్టి. అది ఇక్కడ పుట్టి పెరిగినోడు అయితే మన కష్టాలు తెలుసు. మెయిన్ ఎందుకు చెప్తున్నా అంటే, ఇంకోటి, మన తెలంగాణలో బీడీ కార్మికులు ఉంటారు. ఉదాహరణకు చెప్తున్నా, తెలంగాణలో బీడీ కార్మికులు ఉంటారు. మన స్వాతంత్రం వచ్చి ఇప్పటి వరకు 77 సంవత్సరాలు అయింది మన దగ్గర దగ్గర. ఏ ఒక్కరు కూడా బీడీ కార్మికుల గోసలు ఎట్లుంటుండే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు నేను కూడా డాక్టర్ కాబట్టి నాకు ఇంకా ఎక్కువ తెలుసు వాళ్ళ సమస్యలు మీకంటే. పొద్దున్న సాయంత్రం కూర్చుందరు, చేతుల నొప్పులు, నడుము నొప్పి. అందరిని అడుగు, బీడీ కార్మికులు 10 ఏళ్ళు బీడీలు చేసిన అందరిని అడుగు, నడుము నొప్పి ఉంటుంది గ్యారంటీ, మోకాళ్ళ నొప్పులు. ఇలా అందరికి చాలా మంది పేషెంట్లు వస్తారు అప్పుడు.
రిషిత హెర్బల్ బ్యూటీ పార్లర్. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, New Municipal Road, Korutla. సంప్రదించవలసిన నంబర్ 9100476724.